Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు నేను చెప్పను, నేను 1 2 3 అనగానే మీరే 3 సార్లు హరే కృష్ణ చెప్పాలి చేతులు ఎత్తి. ఓకేనా? 1 2 3. హరే కృష్ణ.
Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Bharat మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి చాలా సంతోషం నాన్న.
జై, జై, జై.
రోజు మంత్రాలు జపం చేయండి. రోజు భగవద్గీతను ఇంగ్లీష్లో తెచ్చాను, పిల్లలందరూ తీసుకోండి. ఇక్కడ తెచ్చాను, అందరూ ఎవరి దగ్గర లేదో ఇంగ్లీష్ చదవగలిగే వాళ్ళందరూ తీసుకోండి. ఓకే. అలాగే అది తెచ్చే మొత్తం బ్యాగులు తెచ్చే. అలాగే మీ అందరికీ ఒక కార్డు ఇవ్వబడుతుంది. కార్డు మీద మంత్రం ఉంటుంది, నా నెంబర్ కూడా ఉంటుంది, స్టిక్కర్ భగవద్గీత స్టిక్కర్ ఉంటుంది. ఆ ఒక్క శ్లోకం అర్థంతో సహా నేర్చుకోండి. ఇప్పుడు ఒక శ్లోకం చెప్పేసి మంత్రం చెప్పేస్తాను, ముగించేస్తాను. రేపు 22వ తారీఖు మీరు దివ్యంగా భవ్యంగా రవి రేపు బంద్ చేయనా చెప్పు చెప్పు ఈలోపు అవునా విరామం ప్రకటించా. ఇది కట్ చేసేసి కట్ చేసి ఇప్పుడే చేసా. Right, okay. రేపు 22వ తారీఖు తెలుసు కదా, చరిత్రలో హిందూ జాతి చరిత్రలో మర్చిపోలేని గొప్ప రోజు, గ్రేట్ డే. ఆ రోజు మనం అందరం ఊరు ఊరంతా దీపోత్సవం చేయాలి, దీపావళి చేయాలి, పండగ చేయాలి. బాగా కంగారు పడదు, నెమ్మది నాలుగు అడుగులే నేను తీసుకురా, కంగారు పడకుండా వాడు తోడు కాబట్టి వాడు వెళ్ళాలి. అందుకని మనం ఆ రోజు ఊరంతా అలంకారం చేయండి, గుడంతా మాత్రం దివ్యంగా లైటింగ్ అది పెట్టండి. ప్రతి ఇంటికి లైటింగ్ కూడా పెడితే మంచిది. ఖచ్చితంగా ఊరంతా దీపోత్సవం చేయండి, దీపాలు చేయండి. ఎందుకంటే 600 సంవత్సరాల తర్వాత మనం ఎన్నో లక్షల ప్రాణాలు కోల్పోతే ఎందరో బలైపోతే, ఎన్నో అవమానాలు పొందితే మన రాముడు పుట్టిన చోటులో మనం దివ్య భవ్య నవ్య రామాలయ నిర్మాణం కట్టుకుంటాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ రామాలయ ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం కాబట్టి మనం అందరం గర్వంగా జరుపుకోవాలి. అలా ఊరూరా ఉన్న రామాలయాలన్నీ బాగు చేసుకోవాలి. ఈ రామాలయాన్ని కూడా కాపాడుకోవాలి. మన రామభక్తిని అందరికీ పెంచే పని చేయాలి. మీ అందరూ రామకోటి రాయడం మొదలు పెట్టాలి, రామనామ జపం చేయడం మొదలు పెట్టాలి. ఊళ్ళో ప్రతి చోట గోడల మీద శ్రీరామ రాయండి. ఇంకా 20 రోజులు టైం ఉంది, 18 రోజులు టైం ఉంది. గోడ మీద ఎక్కడ చూసినా పర్మనెంట్గా గోడ ఖాళీ చేస్తారు. గోడ ఖాళీ కదా. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా, ఆ గోడ చూస్తే నాకేం ఇన్స్పిరేషన్ వస్తుంది? అదే అక్కడ మీరు శ్రీరామ జయరామ జయ జయరామ రాశారు అనుకుందాం. నేను వద్దన్నాను పడతా లేదా? అందుకని ఊరంతా రామ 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 శ్రీరామ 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 ఊరంతా కనబడేలా రాయండి. ఊరంతా చక్కగా అలంకారం చేయండి, మైకులు బాగా పెట్టండి, మంత్రం బాగా చెప్పండి. రాముడు అక్షంతలు వచ్చినాయా? చక్కగా దాచిపెట్టుకోండి. వాటిని ఎప్పుడు వృద్ధి చేస్తూ ఉండండి. వచ్చే తరం దాకా దాన్ని అందజేస్తూ ఉండండి. మనం ఉన్న కాలంలో నా అదృష్టం ఏంటంటే నేను మీ అంత ఉన్నప్పుడు అయోధ్యలో కరసేవకు వెళ్ళాను. నాకు చాలా చిన్న 14 ఏళ్ళు ఉన్నప్పుడు పాట పాడించారు మాతో. పల్లె పల్లె కదిలే శ్రీరామ రామ రామ, విల్లు చేత పూనే జయ రామ రామ రామ, విధర్మీయ విద్రోహుల చంపగా ధర్మయజ్ఞ సంరక్షణ చేయగా పల్లె పల్లె కదిలే. ఎప్పుడు ఇది? 90లోది, 33 ఏళ్ల క్రితం నేను విన్నది, పాడిన పాట మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి మన ఈ ఒక్క రామాలయంతోనే మన ఉద్యమం అయిపోలేదు. और काशी बाकी है और मथुरा भी बाकी है. ఇక్కడ మాట్లాడేది రాఖీ హై, తేడా వస్తే ప్లేయింగ్ హాకీ హై. అర్థమైందా? మన దేవాలయాలు ఎక్కడెక్కడ కూల్చారో, కూల్చి మసీదులుగా మార్చారో, మన గుళ్ళు మనం అడుగుతున్నాం. అయితే మనం అడిగిన వెంటనే రావు. ఎందుకని? మనం చాలా విషయాల్లో వీక్గా ఉన్నాం తెలుసా? మనం వీక్ చేసే పాయింట్లో ఒక ఫస్ట్ పాయింట్ ఏంటో తెలుసా?
సెక్యులరిజం. సెక్యులరిజం.
ఏమర్థమైనా ఒకటి కదండి, ఎంత బాగా మెలికలు తిరుగుతారు. ఎవరైనా చెప్తారా అన్నం తినేయాలా అన్ని మాత్రం ఒకటని? అది చెప్పండి రా, మీరే చెప్పండి నా పిల్లలు పెద్దలు. 5 వేలు సమానమా కాదు? గట్టిగా చెప్పండి. అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? Very simple.
డిసెంబర్ 25 కేక్ ఇస్తే బోకుల్లా వెళ్ళి ఆ పాసిపోయిన కేక్ తినేసి ఆ మేకు కొట్టుకున్న వాడికి వీడు ఈ ఈ ఈ అంటాడు, మెరీ క్రిస్మస్. సిగ్గులే. ఎవరు పుట్టినరోజు, ఎవరు పుట్టినాడు? మనకు ఆలోచన కదా. ఇప్పుడు పిల్లగాడు ఉన్నాడు, ఇట్లా అన్నాడు. ఇదిగో, నువ్వే ఏం పేరప్పా?
చక్రవర్తి.
Very good. ఎప్పుడు బర్త్డే? ఏంటి సిగ్గులే? పుట్టినరోజు
నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పాయి.
నిద్రపోతున్నాడా? ఇదే బర్త్డే చేసుకోవా?
ఇంట్లో చేస్తాడు.
ఇంట్లో వాళ్ళు చేసుకుంటారు, ఇది చేసుకోరు. ఎప్పుడు సెకండ్ హాఫ్ కదా, ఏం చదువుతున్నావు?
4.
అది ఆలోచిస్తున్నాడు. పోన్లే, మళ్ళీ గుర్తొచ్చింది చూడే. ఆడ వెనకాల ఒకే ఇంట్లో వాళ్ళు. నువ్వు పరువు దక్కించుకున్నా నీ బర్త్డే చెప్పు.
August 19.
ఇప్పుడు మేము మీ ఇంటికి వచ్చి ఆగస్ట్ 19th మీ తమ్ముడికి హ్యాపీ బర్త్డే అని చెప్పాను. నీకు ఎక్కడో కావాలా కావాలా? ఆ నవ్వు దీవా నవ్వులా బొమ్మలా నడవటం అన్యాయం కదా. వీడు హట్టవడా హట్టవడా వీడు? నా బర్త్డేకి వచ్చి ఆడికి హ్యాపీ బర్త్డే చెప్తున్నా, వీళ్ళు ఎందుకు వచ్చారు అనుకుంటారు అనుకోరా? అలాగా అలాగా ఇప్పుడు మీ అన్నయ్య ఎక్కడ ఉంటాడు? విన్నారా? ఈడే అన్నయ్య, ఈడికి అన్నయ్య లేడు. అయినా సరే మీ అన్నయ్య ఏం చదువుతున్నాడు అని అడిగితే ఆడే చెప్పాను కదా, మీరేం బుర్రలేస్తున్నారు అనుకుంటాడా అనుకోడాడు? ఈయన అన్నయ్య చెప్పాడు, అన్నయ్య లేడని చెప్పాడు, అయినా సరే మీ అన్నయ్య నీకే కొంటారా? ఇలా క్వశ్చన్ అడిగితే ఏం చెప్తాడు వీడు? లేని అన్నయ్యనే. అలాగా డిసెంబర్ 25 ఎవరు పుట్టాడు? కాదు, అసలు ఎవరు పుట్టలేదు, వాళ్ళే చెప్పారు. నేను 10 lakhs ఇస్తాను, తర్వాత 25 చెప్పా, 50 చెప్పా, 90 ఇస్తాను, 90 lakhs ఇస్తా అంటే 90 MLAs పడుకున్నారు తప్ప ఒక్క నా కొడుకు రావట్లేదు.
With interest.
ఆ విద్యార్థి కోటి రూపాయలు చేశారు, ఒక్కడు కూడా రావట్లే. ఎందుకని? వీళ్ళ అన్నయ్య ఎక్కడి నుంచి చేస్తారు మీరు ఇప్పుడు?
ఆ? మీ అన్నయ్య ఎక్కడ? అది పరిస్థితి. అందుకని ఒప్పేసుకున్నాడు. విపి రెడ్డి తెలుసా మీకు? Pastor VP Reddy. VP Reddy నువ్వు అనుకునే విపి కాదు, వరప్రసాద్ రెడ్డి. నువ్వు వేరే ఏదో ఊహించుకుంటున్నావు, అది ఊహించుకున్నాడు ఆల్రెడీ. ఏ? సరదా. మేము చెప్పామా? మేము చెప్పామా? ఇదిగో ఇలాగే అన్నాడు. మేము చెప్పామా? మేము చెప్పామా? డిసెంబర్ 25 యేసు పుట్టాడని మేము చెప్పామా? బైబిల్లో ఉందా? ఎవరు చెప్పాడు నీకు అన్నాడు. ఇప్పుడు మేము కూడా అనేది అదే కదా. ఇప్పుడు ఇలా అన్నయ్య బర్త్డే మనం పిలిచాడు అనుకో, ఇలా అన్నయ్య బర్త్డే మనం పిలిచాడు, ఎలా పిలిచాడు? ఇలా అన్నయ్య లేనప్పుడు అవునా? అందుకని డిసెంబర్ 25 ఎవడో పుట్టలేదు, వీళ్ళు పుట్టించారు. వాడు పుట్టను, వాడు సచ్చను, వాడు గార్చను, వీడు నేర్చెను. ఆ? కాపురాలు కూర్చెను, చర్చిలను కట్టెను, దశంభాగాలు దొబ్బెను, దేశాన్నే మింగెను. మరి ఆలోచించండి. మరి ఇక్కడ బుల్లెట్ తోలవచ్చిన కుర్రోళ్ళు చేతులు, బుల్లెట్ ఇస్తే తోలగలను. I can drive, I can ride on bullet. ఇది 6 అడుగుల బుల్లెట్. Very good. Okay, ఏం నువ్వా అడుగు కదా, నువ్వు బుల్లెట్ తోలుతావు నువ్వు? అమ్మ కదా. ఒరే ఇటు రా నువ్వు. వీళ్ళైతే ఓకే, వాడైతే షాకే, నువ్వు రాని. ఒరే నా బుల్లెట్ ఉందిరా, తిరుపతి వస్తే బండి ఇస్తా, దాని దగ్గరే ఉన్నాం కదా. వీళ్ళు బుల్లెట్ తోలుతారా? అమ్మా ఏం చదువుతున్నారు?
9 Ram Charan.
నైన్త్. ఏం పేరా? Ram Charan. అందుకే తోలుతాడు. ధీరా ధీరా మగ ధీరా ఈ ఈ అంటాడు. అమ్మ వెరీ గుడ్. తిరుపతి వస్తే నాకు ఫోన్ చేయి, నా నెంబర్ ఇస్తాను వాళ్ళు. బుల్లెట్ ఉందిరా నాకు, నేను అలా త్వరగా ఇప్పుడు అంటాడు. అది కూడా ఎలక్ట్రాన్, మామూలు కొట్టింది కాదు. సో చాలా సంతోషం. ఎందుకు అడిగానంటే ఇప్పుడు బుల్లెట్ ఉన్నవాడి దగ్గరికి వచ్చి, అన్నా నా దగ్గర 87 మోడల్ TVS 50 ఉంది, నీ బుల్లెట్ ఇచ్చేస్తే ఇది ఇచ్చేస్తానన్నా అంటే ఆ బుల్లెట్ వాడు ఎట్లా చూస్తాడు అంటే మరీ అంత ఎదవగా కనబడుతున్నానా, ఓ మాదిరి కూడా కనబడట్లేదా? అలా చూస్తారా చూడరా? అలా చూస్తారా చూడరా? మనం కూడా ఎవరైనా గొరినా సన్స్ వస్తే, తెలుగు ట్రాన్స్లేషన్ మీరు చేసుకోండి, ఈ గొరినా సన్స్ వస్తే పాపులను మేమైనా వచ్చేస్తాం ఇది బాగా ఏదో బ్రిటిష్ వాడు పుట్టినట్టే. ఈ పేరు సురేష్, రాత్రి వాడు ఎవరో కర్ణాటక. మరి మీ నాయన పేరు చెప్పు, మీ అమ్మ పేరు చెప్పండి. అనవసర విషయాలు మాట్లాడుకుంటాడు. ఇలా అమ్మ నాన్న పేరు అడిగితే అనవసర విషయాలా? ఇప్పుడు మీ నాయన పేరు ఏంటి?
రత్నయ్య.
ఆ?
రత్నయ్య.
పట్ట పట్ట చెప్పాడా లేదా? మీ అమ్మ పేరు ఏంటి? పట్ అయిపోయింది కదా, ఎందుకు చెప్పాలి అంటాడు ఏమన్నా అంటే ఆ పుట్టక తేడా అంతే కదండి. నాన్న పేరు అమ్మ పేరు చెప్పంటే అనవసర విషయాలు మాట్లాడుతున్నాను అంటాడు. నేను కోపం వచ్చి నువ్వు కానీ మీ అమ్మ పేరు చెప్పలేదా దారి పక్కన వేరే అని చెప్పేశాను. అని కోపం వచ్చేసేసి నేను రేపు పొద్దున్న కంప్లైంట్ ఇచ్చేస్తాను. ఏమనిస్తావు నువ్వు? నేను నీ ఆస్తులు అడిగానా, నీ బంగారం అడిగానా, ఏమడిగాను? ఆ సార్ పేరు చెప్పండి, ఆ సార్ పేరు చెప్పండి. ఎంత వినయంగా అడిగాం, అది తప్ప అది ఇంకేం ఏమో మాట్లాడతారు. సో కాబట్టి తల్లిదండ్రుల పేరు చెప్పుకోవడానికి సంకోచించేలా నిన్ను తయారు చేసిన ఆ తొక్కలో మాత్రం మనకి ఎందుకు తొక్కినా నీకున్నాను. ఏమన్నా ఉంటే చెప్పండి, నేను మతం మారిపోతాను ఇప్పుడే, ఇప్పుడే మతం మారిపోతాను. ఏమైనా ఉంటే చెప్పండి, నేను రెడీ. నాతో పాటు మీ అందరూ మతం మారిపోతారు. మన కాలం ఏం ఏమైనా ఉంటే, మన దగ్గర లేనిది క్రైస్తవంలో ఏమైనా ఉంటే మనం మారిపోతాం. వాళ్ళ దగ్గర ఒక మంచి అమ్మ ఉందా? పోనీ అన్నం ఉందా వాళ్ళ దగ్గర? ఓ పండగ ఉందా? పోనీ స్నానం ఉందా? యా కడుక్కోవడమే లేదు, అడుగు తినేయాలో కాగితాలు తుడుచుకునే దిక్కుమాలిన మతం వాళ్ళు వాళ్ళు మన ఉపన్యాసాలు చెప్తారు. No clarity, no purity, no reality, no humanity. This dirty fellow speaking about spirituality. How stupidity. అవునా కదా? మనకు రాముడు ఉన్నాడు, మనకు శివుడు ఉన్నాడు, మన కృష్ణుడు ఉన్నాడు, మనకు అమ్మవారు ఉన్నారు, మనకు రామాయణం ఉంది, మన భగవద్గీత ఉంది, మన భాగవతం ఉంది, మన పరమాన్నం ఉంది, మన పరమానందం ఉంది, మన త్యాగరాజ స్వామి ఉన్నారు, మనకి రామానుజులు ఉన్నారు, శంకరాచార్యులు ఉన్నారు. వీళ్ళ కాలి గోటికి సరిపోతారు వీళ్ళు? పొద్దున్న లేస్తే రక్తం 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 పిశాచాలు మీరు.